నమస్తే Kadapa Vartha. రాజంపేట డివిజన్ పరిధిలో ఈ మధ్య కాలంలో గంజాకి సంబంధించి పోలీసులు విస్తృత దాడులు నిర్వహించి దాదాపు నూట పది కేజీల గాంజాని రెండున్నర నెలల కాలంలోనే పట్టుకోవడం జరిగింది. ఈ గాంజా యువతను ఎంతో నిర్వీర్యం చేస్తుంది. గాంజా విషయంలో ప్రభుత్వం ఎంతో తీవ్రంగా పరిగణించి పోలీసులకు ఫుల్ పవర్స్ ఇచ్చింది. ముఖ్యంగా విశేష ప్రతిభా పాటవాలతో పనిచేసిన రాజంపేట డివిజన్ పోలీసులు ఎంతో అభినందనీయులు. ముఖ్యంగా Rajampet deputy superintendent of police N Sudhakar Pakka planning తో ఈ డెబ్బై రోజుల కాలంలో నూట పది కేజీల గంజాయిని పట్టుకొని రికార్డు సృష్టించారు. రాజంపేట రెడ్డిపల్లికి చెందిన ఎర్రచందనం స్మగ్లర్ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ వదిలేసి తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనే అత్యాశతో గంజాయి స్మగ్లింగ్ ఎంచుకోవడం జరిగింది. ప్రారంభించిన అనతి కాలంలోనే ఎక్కువ డబ్బులను సంపాదించడంతో తన కారు డ్రైవర్ గా పనిచేస్తున్న తిరుమల శెట్టి సాయి చైతన్య రేణిగుంటకు చెందినవాడు. వీరిద్దరూ కొన్ని రోజులు స్మగ్లింగ్ చేసిన తర్వాత తానే ఎందుకు స్మగ్లింగ్ చేయకూడదు అనే ఆలోచన రావడంతో తన యజమాని నుంచి విడిపోయి సపరేట్ గా ఈ గాంజా వ్యాపారాన్ని ప్రారంభించాడు. వీరిద్దరి మధ్య పోటీ ఎక్కువ కావడంతో ఒకరంటే ఒకరికి సరిపోదని తెలుస్తోంది. ప్రస్తుతం ఇద్దరు పోలీసులకు చిక్కి జైలులో ఊచలు రెక్కబెడుతున్నారు. ముఖ్యంగా రాజంపేట రేణిగుంటని కేంద్రంగా చేసుకుని ఈ అంతర్రాష్ట్ర దొంగలు చెన్నై, బెంగళూరు మరియు ఇతర రాష్ట్రాలకు ఇక్కడి నుంచే గంజాయిని సరఫరా చేస్తున్నారని పోలీసులు తెలియజేస్తున్నారు. వీరు దొంగచాటుగా వాహనాల్లో గాంజాని తీసుకొచ్చేటప్పుడు తమ వాహనాల్లో లేడీస్ ని ఉంచుకొని ఫ్యామిలీస్ కు సంబంధించిన వెహికల్ అని భావించాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా వ్యవహరించేవారని తెలుస్తోంది. సీట్ల కింద దాదాపు ఒక తడవకి యాభై కేజీలు పైగా గాంజాని తీసుకొచ్చి అన్ని ప్రాంతాలకు సప్లై చేస్తున్నారని పోలీసులు తెలియజేస్తున్నారు. మిగతా అన్ని డివిజన్ల కంటే ఎక్కువ మోతాదులో గాంజాని పట్టుకొని రాజంపేట పోలీసులు అందరి చేత అభినందనలు పొందుతున్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు వచ్చిన ఈ మధ్య కాలంలోనే అంటే దాదాపు టూ అండ్ హాఫ్ మంత్స్ లోనే దాదాపు నూట పది కేజీలని గాంజాని పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా యువత ఈ గాంజా వలన నిర్వీర్యం అయిపోతున్నదని అన్నది నగ్న సత్యం. దీని మీద మీరు ఏ విధంగా ఫోకస్ చేశారు? ఎలా ఈ ముఠా సభ్యులను పట్టుకోగలిగారు?
మా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారు మాకు ఖచ్చితమైన సూచనలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జిల్లాలో మరి చుట్టుపక్కల జిల్లాలో కూడా ఈ గంజాయి వల్ల యువత చాలా చెడిపోతున్నారు కాబట్టి తప్ప తప్పనిసరిగా గట్టి యాక్షన్ తీసుకోవాలా, ఈ గంజాయిని పట్టుకోవాలా, ఆ ముఠాలు పట్టుకోవాలా అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగా మేము బాగా స్టడీ చేసి ఈ గంజాలు పట్టుకోవాలి ఎటతిరిగి అని చెప్పి బాగా అన్ని రకాలుగా ప్రజలతోనూ మరియు యువతతోనూ మరియు టెక్నికల్ నాలెడ్జ్తోనూ బాగా కష్టపడడం జరిగింది. దీనికి సంబంధించి నేను మా ఇన్స్పెక్టర్ రూరల్ వెంకటేశ్వర్ కోడూరు మరియు ఎస్ఐ ఓబులారపల్లిని నియమించడం జరిగింది. వీరిద్దరు కూడా బాగా వీళ్ళకి సిబ్బందితో అన్ని రకాలుగా పరిశీలిస్తూ మాకు విషయం వచ్చింది. మాకు ఇదంతా కూడా గంజాయి మన ఆంధ్రప్రదేశ్ బార్డర్ అయిన ఒరిస్సా నుంచి దిగుమతి అవుతుందని తెలుసుకున్న తర్వాత ఒక ఖచ్చితమైన సమాచారంతో మేమేం చేస్తామంటే మన ఓబుల ఓబులారపల్లి లిమిట్స్లో వెహికల్ చెకింగ్ చేశాం. అక్కడ మనకు కల్లపల్లి నాగేంద్ర, రెడ్డిపల్లి వాస్తవ్యుడు, పుల్లంపేట మా మా లిమిట్స్లో ఉంటాడు. ఇతను గతంలో రెడ్ శాండల్లో దాదాపు నాలుగు కేసుల్లో నిందితుడు, అనేక సార్లు జైలుకు పోయించాడు. ఇతని యొక్క కదలికలు అనుకోకుండా అతను కొంచెం ఆర్థికంగా కూడా బలపడుతున్నట్టుగా నాకు తెలిసింది. ఇతని పైన నిఘా పెట్టి రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయమున ఈ మంగంపేట రూట్లో వెహికల్ చెక్ చేస్తుండగా అతను మరియు ఇంకా ముగ్గురు, మొత్తం నలుగురు మాకు రెండు వెహికల్లో దొరకడం జరిగింది. దాంట్లో దాదాపు యాభై కేజీలు, ఒక్కొక్క కేజీ ఒక్కొక్క ప్యాకెట్లో రెండు కేజీలు ఉండేవి, ఇరవై ఐదు ప్యాకెట్ల గంజాయి వాళ్ళ వెహికల్లో పెట్టుకొని టువర్డ్స్ తిరుపతి పోతుండగా పట్టుకోవడం జరిగింది. వాళ్ళు విచారిస్తే ఈ నాగేంద్ర ఎవరికి అనుమానం కలగకుండా వెహికల్ పెట్టుకోవడము, ఒక రెండో భార్య ఉంటుంది కుమారి అని, ఆమెని పెట్టుకొని ఉంటే ఎవరు కూడా పోలీసులు అనుమానించారు అనే ఉద్దేశం.
అంటే లేడీస్ కూడా అందులోనే ప్రయాణం చేస్తారు.
ఆ కుమారి అని ఒక ఆమె, ఆయన కూర్చోబెట్టుకొని కిందంతా కూడా ప్యాక్ చేసుకొని పెట్టుకొని రావడం జరిగింది. అక్కడ ఒక కేజీ వచ్చి మూడు వేల రూపాయలు కానీ నాలుగు వేల రూపాయలు కానీ కొనుక్కొని ఇక్కడ డబుల్గా ఇతర రాష్ట్రాలకు అంటే చెన్నై మరియు బెంగళూరు సంబంధించిన వాళ్ళకి ఇస్తుంటాడు. ఇతను ఒక తాత్కాలిక స్థావరంగా రేణిగుంటలో ఒక ఇల్లు తీసుకొని అద్దెకి అక్కడి నుంచి ఆయన కార్యక్రమాలు చేసేవాడు. ఇక్కడ లోకల్గా చేస్తే చుట్టుపక్కల కనుక్కుంటారని అలాంటి జాగ్రత్త తీసుకున్నాడు వాడు. ఏదేమైనా మేము మా ఖచ్చితమైన సమాచారంతో పట్టుకొని అతన్ని మరియు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. దీనిలో భాగంగా అతను ఇచ్చిన సమాచారం మేరకు తిరుమల శెట్టి సాయి చైతన్య అనే అతను శ్రీకాళహస్తిలో ఉంటాడు. ఇతను ఈ యొక్క నాగేంద్రకు డ్రైవర్గా పోతుంటాడు. ఇద్దరు కూడా వెహికల్ తీసుకొని అక్కడ సీలేరు వైజాగ్ దగ్గర ఆ లిమిట్స్కి వెళ్ళి అక్కడ ఒక అజ్ఞాత వ్యక్తి, ఆయన పేరు చెప్పకూడదు, ఆయన కూడా మేము పట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆయన దగ్గర నుంచి తెచ్చుకునే ఇది ఉందన్నమాట. సో ఈ డ్రైవర్ ఏం చేస్తాడు, ఈ తిరుమల శెట్టి సాయి సాయి చైతన్య అతనితో ఎందుకు, నేనే పర్సనల్గా వెళ్తే నాకే అధిక లాభాలు వస్తాయని దురుద్దేశంతో దీనిలోకి పర్సనల్గా ఈ ఎనిమిదవ తేదీ ఆ ఏడు ఎనిమిది ప్రాంతంలో అదే సీలేరుకి వెళ్ళి అక్కడ ఒక అజ్ఞాత వ్యక్తి వద్ద ఇరవై ఐదు ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్లో రెండు కేజీలు ఉంటాయి, యాభై కేజీలు.
తిరుమల సెట్ అనేతనా సార్?
సాయి అని అతను, కాలాసిన అతను తీసుకొని రావడం జరిగింది. ఈ ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్తో అనుపల దగ్గర తొమ్మిదో తేదీన మూడు రోజుల క్రితం మధ్యాహ్నం మూడు ముప్పై గంటలకు ఆ చెక్ పోస్ట్ వద్ద నేను సిటీ ఎస్ఐని మరియు కోడూరు సిఐని మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు తహసీల్దార్, లోకల్ తహసీల్దార్ తీసుకుని చెక్ చేయక వెహికల్స్ ఇతను దొరకడం జరిగింది. ఇతని వద్ద దగ్గర కూడా ఇరవై ఐదు కేజీలు, వీళ్ళకి అలవాటు అనమాట, ఇరవై ఐదు కేజీలు తెచ్చుకుంటే వెహికల్ బాగా పెట్టుకోవచ్చు అని. ఆయన దగ్గర ఇరవై ఐదు కేజీలు అంటే ఇరవై ఐదు ప్యాకెట్లు అంటే యాభై కేజీలు, సారీ యాభై కేజీలు తీసుకొని రావడం జరిగింది.
ప్యాకెట్ యాభై కేజీ.
అతను కూడా పట్టుకొని రిమాండ్ జర పంపడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మా యొక్క ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా మా సబ్ డివిజన్ లెవెల్లో ఏడు కేసులు పెట్టడం జరిగింది. నూట పది కేజీల దాకా గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరియు పద్దెనిమిది మంది పైన కేసులు పెట్టి రిమాండ్ పంపడం జరిగింది. ప్రస్తుతానికి మా సబ్ డివిజన్లో ఈ గంజాయి యొక్క వాడకం కానీ అమ్మడం కానీ తగ్గిందని అనుకుంటున్నాను.
అట్లే కదా సార్. ఇంకోటి ముఖ్యంగా ఈ నూట పది కేజీలు గంజాని పట్టుకోవడం అన్నది అంటే within two and half months లో ఆల్మోస్ట్ ఆల్ ఒక రికార్డే కదా. ఎక్కడ ఈ మిగతా డివిజన్ లో ఆ విధంగా అంత యాక్టివిటీస్ జరిపి ఉండను అనుకుంటా, మీదే ప్రథమం అనుకుంటా.
నిజమే, అది మీరు చెప్పేది ఒక రకంగా నిజమే. అంత పెద్ద మొత్తంలో మన ఈ మన అన్నమయ్య జిల్లాలో కానీ చుట్టుపక్కల అంత పెద్ద మొత్తంలో ఈ మధ్య కాలంలో ఎక్కడ దొరికినట్టు దాఖలాలు లేవు.
పట్టుబడింది. అవునవును.
అయితే మనం ఖచ్చితమైన సమాచారం ఇక్కడ లోకల్ కాకుండా అక్కడ నుంచి ఒరిస్సా బార్డర్లో నుంచి వస్తున్న దానిపైన ఒక నిఘా పెట్టడం వల్ల మనకు అలా దొరకడం జరిగింది. ఇంకా కొంతమంది పైన కూడా నిఘా పెట్టడం ఉన్నది, వాళ్ళు కూడా పట్టుకుంటాం త్వరలో.
అంటే సార్ అది కాకుండా ఇంకోటి సార్, మనకి మీరు వైజాగ్ నుంచి వస్తుంది కదా, వైజాగ్ ఎక్కడైతే సేల్స్ కౌంటర్ ఉంటుంది దాని మీదనే మన పోలీసులు దాడి చేస్తే ఇంకా మనకి ఎక్కువ దొరికేదానికి అవకాశం, ఈ గాంజా యాక్టివిటీస్ ఆగిపోయేదానికి అవకాశం ఉంటుంది కదా.
ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అవకాశం ఉంది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ, మిగతా అందరూ కూడా దీనిపైన గట్టిగా చర్య తీసుకోవాలని చెప్పి మన స్టేట్లో అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. పంటకం అంతా కూడా ఎక్కువ ఈ ఒరిస్సా ఆ బార్డర్లలో అడవి ప్రాంతంలో జరుగుతుంది కాబట్టి పెద్ద మొత్తంలో అక్కడ దగ్గరలో బాగానే పట్టుకున్నారు అధికారులందరూ కూడా.
అవునండి.
ఇక్కడ దాకా అంత పెద్ద మొత్తంలో రావడం చాలా మందికి ఇది సమాచారం ఉండకుండా పోవచ్చు. మనకు ఖచ్చితమైన సమాచారం ఉండడం వల్ల దొరికినారు.
అవునండి సార్. సార్ ముఖ్యంగా ఎక్కువ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ గాంజాని యూజ్ చేస్తున్నారు, వాళ్ళని ఏమన్నా ఎంతమందిని అరెస్ట్ చేశారు?
మనం మన పరిధిలో పద్దెనిమిది మంది దాకా మనం అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే గాంజా యూజ్ చేసినటువంటి వాళ్ళు.
యూజ్ చేసే వాళ్ళు మామూలుగా ముఖ్యంగా యూత్ ఉంటారు. యూత్, పని లేని వాళ్ళు, చదువుకుని చదువు ఆపేసిన వాళ్ళు. ఇది గంజా అలవాటు ఏంటంటే పెద్ద భయంకరమైన ఇది దురలవాటు.
అవును,
దీనివల్ల నిత్యేతం అయిపోతారు యువత.
అదే స్టూడెంట్స్కి మీరు కొంచెం కొంచెం మీరు ఆదేశం.
ఇంకా చదువు పైన స్టూడెంట్స్ కూడా అదే, ఇక చదువు పైన కానీ ఇక దానిపైన అతనికి ఇంట్రెస్ట్ ఉండదు. కేవలం ఒక మత్తులో ఉండిపోతూ కొంతకాలం పాటు అట్లే ఉండిపోతాడు, ఒంటరిగా ఉంటాడు, అతను పెద్దగా కలవడు. ఇలాంటి అతని యొక్క పద్ధతి ఇలా ఉంటుంది. ఈ ఇలాంటి పరిస్థితుల్లో అతనికి గంజా దొరకకపోతే ఆ గంజా కోసం ఎలాంటి నేరాలు పాల్పడడానికైనా కూడా వెనకాడడు.
అవునండి.
కాబట్టి ఇది చాలా యువతని ఇబ్బంది, యువతని చెడుదారికి తీసి అతని యొక్క అభివృద్ధిని, ఆరోగ్యాన్ని అన్ని విధాలా చెడగొడుతుంది. కాబట్టి యువత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి కానీ ఇలాంటి డ్రగ్స్ పైన దూరంగా ఉండాలి. మేము కూడా మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు కాలేజీల వద్ద, ఇంజనీరింగ్ కాలేజీలు మిగతా వాళ్ళ దగ్గర కూడా ఈ మాదక ద్రవ్యాల యొక్క నష్టాల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాము.
అవును. అంటే మీరు స్కూల్స్, కాలేజెస్ దగ్గర వెళ్తున్నారా సార్?
మా కన్సర్న్ సిఐలు, ఎస్ఐలు వెళ్ళి ఆ కాలేజీలలో వాళ్ళకందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది, మా దగ్గరే కాదు అన్ని చోట్ల కూడా చేస్తున్నాం.
అవునులేండి. అవునులేండి. అవునండి. ఇంకోటి సార్, ఈ సోషల్ మీడియాకు సంబంధించి ఈ మధ్య ఎక్కువ సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్న కొంతమందిని అశ్లీలంగా పెడుతున్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కదా, మీ ఏరియాకు సంబంధించి ఏమైనా ఎవరన్నా సోషల్ మీడియా పోస్టులు పెట్టే వాళ్ళు ఉన్నారా సార్?
అదే
ఏమైనా దాని మీద ఏమైనా అబ్జర్వ్ చేశారు?
మొత్తం మన ఏరియా అని కాదు కానీ ఒక్క చోట మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పెట్టినా అన్ని అన్ని ఏరియాల్లో ఉన్న యూట్యూబ్లలో కూడా అందరూ చూసే అవకాశం ఉంటుంది. ఈ అసభ్యమైన ఈ పోస్టులు కానీ, ఈ జుగుప్సాకరమైన ఇవన్నీ కూడా ఫేక్ అన్నీ కూడా అన్ని చోట్ల కూడా ప్రసారం అవుతూ ఉంటుంది. దీనివల్ల సంఘంలో రెండు వర్గాల మధ్య కానీ, లేదా రెండు మతాల మధ్య కానీ, లేదా రెండు కులాల మధ్య కానీ విద్వేషాలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా బ్యాడ్ ప్రాక్టీస్ అండి. ఇలాంటివన్నీ కూడా మేము మా అధికారులు, మా ప్రభుత్వము, మన ప్రభుత్వంతో కూడా గట్టిగా వీళ్ళందరిపైన చర్య తీసుకోమన్న ఆదేశాలు ఉన్నాయి. మా దగ్గర ఎక్కడన్నా కూడా ఇలాంటివి ఉంటే కూడా గట్టిగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
మీకు రైల్వే స్టేషన్స్ రెండు మూడు ఎక్కువ రైల్వే స్టేషన్ జోన్ ఉంది కాబట్టి కోడూరు ప్లస్ రాజంపేట, నందలూరు, ఈ ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్స్ లో రైళ్ళలో ఏమైనా రవాణా ఉందా ఈ గంజా?
కోడూరు, రాజంపేట, అదే మీరు మామూలుగా సమాచారం అయితే రైళ్లలో కూడా వస్తుంటుందని వీళ్ళు కూడా మనకు దొరికిన ముద్దాయి కూడా గతంలో రైల్వే మన రైల్వే పోలీసు వాళ్ళు కూడా పట్టుకున్నారు.
అవునండి.
అయితే వాళ్ళు రకరకాల చేంజ్ చేస్తుంటారు, రైల్వేలో కూడా పట్టుకుంటా ఉన్నారు కాబట్టి ఈ రోడ్డు రైలు రోడ్డు మార్గంలో కూడా చేస్తున్నారు, రోడ్డు చేస్తుంటారు వాళ్ళు.
రైల్ అండ్ రోడ్ మా రోడ్డు మార్గం. అవును సార్. సార్ ఇంకోటి మనకి రా రాజంపేట అండ్ కోడూరులో ఈ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, దానికి మీరు నివారించడానికి మీరు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు?
మీరు చెప్పడం వాస్తవము. రాజంపేటలో బాగా అధిక జనాభా ఉంది, రోడ్లు చాలా విశాలంగా లేవు, కొంచెం ఇరుకైన రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా వాహనాల సంఖ్య కూడా పెరగడం జరిగింది. ఈ కారణం వల్ల బాగా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. అయితే మా సిఐలు, ఎస్ఐలు అంతా కూడా మేము ఒక ప్రణాళిక పద్ధతంగా ఈ ట్రాఫిక్ అధికంగా ఉన్న వేళల్లో ఎక్కువ మందిని అక్కడ కానిస్టేబుల్ పెట్టి సాధ్యమైనంత వరకు క్రమబద్ధంగా చేస్తున్నాం ట్రాఫిక్ని.
ఇంకా కూడా చేయాల్సి ఉంది. ముఖ్యంగా ఈ రోడ్లు వెడల్పు చేస్తే ఇంకా ఈజీగా ఉంటుందని ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. కొన్ని కొన్ని మార్పులు చేస్తుంటాం అప్పుడప్పుడు, కానీ దానివల్ల ప్రజలు కొంతమందికి ఆ మార్పులు వల్ల ఉపయోగం ఉందంటారు, కొంతమంది ప్రజలు ఇది బాగలేదు, దీనివల్ల మాకు ఇబ్బంది అని కూడా చెప్తాం జరిగింది. ఇవన్నీ కూడా ఒక డిపార్ట్మెంట్ కాకుండా నగర పురపాలక సంఘం, మున్సిపాలిటీ, మేము మరి అన్ని రకాల శాఖలు కూడా నిర్ణయం తీసుకొని కొన్ని కొన్ని బండ్లు, ఆటోలని వాళ్ళ ప్రత్యేకమైన స్థానాల్లో పెట్టడం ఇలాంటి చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇవన్నీ కూడా చేస్తాం.
ఇంకోటి సార్, మనకి ఈ రాబరీ కేసెస్ ఆల్మోస్ట్ ఆల్ అన్నమయ్య జిల్లాలో కూడా జరిగినాయి. ప్లస్ మీ జిల్లా ఇక్కడ అన్నమయ్య కాకుండా రాజంపేట డివిజన్ లో కూడా కొన్ని రాబరీస్ జరిగినాయని చెప్పి మాకు సమాచారం వచ్చింది. ఈ రాబరీస్ నివారణకి, దొంగతనాల నివారణకి ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు?
దొంగతనం రాబరీలు జరగలేదు. రాబరీ అంటే ఒక మనిషిని భయభ్రాంతులకు గురి చేసి కొట్టి తీసుకుపోవడము, అలాంటి కే అలాంటి కేసులు లేవు.
మామూలుగా అంటే
దొంగతనం కేసులు ఉన్నాయి.
దొంగతనం కేసు
ఇంట్లో ఎవరన్నా ఇంటి యజమానులు, వాళ్ళ బంధువులు వాళ్ళంతా కూడా బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు రాత్రిపూట జరుగుతున్నాయి కన్నపు నేరాలు అంటారు వాటిని.
లేనప్పుడు అవునులేండి.
వాటిపైన ఈ మధ్య కాలంలో రాజంపేటలో ఒక రెండు కేసులు రిపోర్ట్ అయినాయి. ఒక కేసులో కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంకా కూడా చేసాం చేసాం లేదు చేస్తున్నాను, అన్ని చోట్ల కూడా చేస్తున్నాం.
రికవరీ రికవరీ పెట్టేశారు, ఎక్కడా జరగలేదు రికవరీ మీరు చేశారు. వెరీ గుడ్.
మా ఎస్పీ గారు వచ్చిన తర్వాత రికవరీ బాగా పెరుగుతూ ఉంది.
అవునులే సార్.
మా దగ్గర కూడా ఒక పెద్ద మొత్తంలో పోయిన దానిలో సరైన ముద్దాయిని పట్టుకొని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రికవరీ జరిగింది.
ఎంత ఎంత రికవరీ చేశారు సార్?
దాదాపు అది ఎయిట్ ల్యాక్స్ అనుకుంటున్నాను.
Eight lakhs recovery.
Eight lakhs recovery గోల్డే gold eight lakhs వేస్తున్నాం రాజంపేట అర్బన్లో.
Gold sir? Gold gold eight lakhs recovery.
అదేవిధంగా మండూరు పోలీస్ స్టేషన్లో ఇటీవల ఒక టెంపుల్లో ఒక విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు మూడు దొంగతనం అయితే కూడా ఒక మూడు రోజుల్లో మా మండూరు సిఐ గారు కూడా ఆ మూడు విగ్రహాలను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మన ట్రెజరీలోనే, రాజంపేట ట్రెజరీలో పురాతన సంబంధించిన చిన్న చిన్న ఇవి ఉంటాయి బంగారు నాణాలు, అవి చిన్నవి, అలాంటి పెట్టుంటే అది కూడా దొంగతనం జరిగితే దాన్ని కూడా రెండు మూడు రోజుల్లో మనం కేసు ఇవ్వడం జరిగింది.
అవును సార్, అవును. ట్రెస్ అవుట్ చేసి
కన్సర్న్ సంబంధిత ఆఫీస్లో పనిచేసే యొక్క అటెండరు అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
ఆ విధంగా సాధ్యమైనంత వరకు కూడా దొంగతనాల కేసులు కూడా మేము రికవర్ చేస్తున్నాము. ఇంకా కూడా చేయాల్సి ఉన్నవి. మా పనితనాన్ని ఇంకా మెరుగుపరుచుకోవాల్సిందిగా మా అందరి మా సిబ్బందికి అందరికీ సూచనలు ఇస్తున్నాము.
ఓకే, thank you sir. మీకు ఉన్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించి thank you sir.
నమస్తే. Thank you thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.